Hello friends, welcome to Foodie Lovers channel. ఈరోజు మేము హైదరాబాద్ దాటి వేరే స్టేట్కి వెళ్ళాము. అది మహారాష్ట్రలో ఉన్న షిరిడీకి వెళ్ళి, అది కేవలం తెలుగు వాళ్ళ కోసము, తెలుగు వాళ్ళకి మంచి భోజనము, టిఫిన్స్ ఎక్కడ దొరుకుతాయి అనే కాన్సెప్ట్ తోటి మేము షిరిడీలో ఈ వీడియో చేశాము. ఇది బాబా గారి దర్శనం చేసుకున్నాక మేము మంచి భోజనం ఎక్కడ దొరుకుతుంది అని చూస్తే, other side of the road, అంటే బాబా గారిది సన్నిధానం నుండి బయటకు వచ్చిన వెంటనే అవతల వైపు సాయి శుభం అని ఒక హోటల్ కనపడింది. అక్కడ అది తెలుగు వాళ్ళ హోటలు, విజయవాడ గుంటూరు వాళ్ళది. అక్కడ ఉడిపి రిలేటెడ్ ఉంది. ఆంధ్ర భోజనము, కమ్మని భోజనం దొరికింది మాకు. ఇక్కడ స్పెషాలిటీ ఏంటి అంటే అన్నీ ఉన్నాయి. North Indian, South Indian, next ఏమో పలావ్స్, అన్ని A to Z, అంటే అందరికీ యూజ్ అయ్యేటట్టుగా, అందరికీ తినేటట్టుగా పెట్టారు. మంచి భోజనం ఉంది, మీల్స్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ టిఫిన్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇక్కడ మాకు ఇంకొకటి నచ్చింది ఏంటి అంటే అంబియన్స్ చాలా నీట్గా ఉంది, ప్రొఫెషనల్గా ఉంది, మంచి మెయింటైన్ చేస్తున్నారు. అంతా బాగుంది, అంతా బాగుంది. సరే, టేస్ట్ విషయానికి వస్తే టేస్ట్ కూడా చాలా అద్భుతంగా ఉంది, మన ఇంటి భోజనం లాగా ఉంది. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇక్కడ వీళ్ళు సపరేట్గా ఒక సెషన్ పెట్టారు, ఫ్యామిలీ సెషను, బయటకి లోపలికి అని, ఎవరికి ప్రాబ్లం లేకుండా. అండ్ జైన్ ఫుడ్ ఉంది, నార్త్ ఇండియన్ ఫుడ్ ఉంది, అన్ని డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి. సూప్స్, ఎవరికి ఏది కావాలి అంటే అది లభించేటట్టుగా పెట్టారు. ప్రైజులు కూడా రీజనబులే. మనము ఒకసారి ఇలాంటి క్షేత్రాలకు వెళ్ళినప్పుడు అన్నీ పెద్ద ఖర్చు గురించి ఆలోచించకూడదు, కానీ okay, manageable. North Indian, Chinese అని, ఇవని, తందూరి అన్ని, కానీ వీళ్ళ దగ్గర ప్యూర్ వెజ్. నాకు వీళ్ళ దగ్గర బాగా నచ్చినది ఏంటి అంటే మీల్స్, మంచి మీల్స్ చాలా బాగున్నాయి, టేస్టీగా ఉన్నాయి, అందరికీ నచ్చుతుందని అనుకుంటున్నాను. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి అందరికీ షేర్ చేయండి. ఇలాంటి భోజనం దొరికినందుకు మీకు లొకేషన్ కూడా పెడతాను. సాయి శుభం ఉడిపి రెస్టారెంట్ రోడ్డు దాటిన వెంటనే, షిరిడి దర్శనం చేసుకొని బాబా గారిది రోడ్డు దాటిన వెంటనే మెయిన్ రోడ్డు మీద ఎదుర్కొండా ఉంటుంది. ఎవరిని అడిగినా చెప్తారు. ఓకేనా ఫ్రెండ్స్? అందరూ బాబా గారి దర్శనం చేసుకొని ఆయన ఆశీస్సులు తీసుకొని ఈ వీడియోని లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓం సాయిరామ్. జై హింద్.